ఏముండదు, క్లోజ్ చేయలేదు.
నమస్తే డిఎంఎస్ గారు.
అదే ఆఫ్ ఉంటుందంట, క్లోజ్ చేయొద్దు.
ఇప్పుడు మీ మీ డిపార్ట్మెంట్ ఎట్టుంటే అందరూ బీగాలు వేసుకుని పోతున్నారు. డ్యూ- ఆఫీస్ కూడా లేకుండా, ఆఫీసులో కూడా మనుషులు లేకుండా బీగాలు వేసుకుని పోతారు.
హాస్పిటల్
ఇంకేం సర్వీస్ చేస్తారు? ఎక్కడంటే ఇప్పుడు ఇక్కడ మైదుకూరు మున్సిపాలిటీలో కృష్ణాపురము ఆడ బ- ఆ, నేను దాని ముందరనే ఉన్నా.
కృష్ణాపురం, మైదుకూరు మున్సిపాలిటీ, కృష్ణాపురం
అంతా బీగం వేసుకుని ఉండరు ఎవరు. ఆఫీసులో ఎవరు ఒక్కరు లేరు, బీగం వేసిపోయినారు.
hospital
నేను స్పాట్కి వచ్చింది ఇక్కడ.
శివపురం ముందర ఉంది.
హాస్పిటల్
శివపురం పక్కలో ఉంది, శివపురం పక్కలో ఉంది.
హాస్పిటల్ పదో వార్డు.
యూపీఎస్ అది. ఆ. అసలు ఎవరు బీగం వేసిపోయినంటే దారుణం. ఎవరు ఒకరిద్దరు లేరంటే సరే, బీగం వేసిపోయినంటే ఇంకేం అర్థము? ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోండి. ఎందుకు మీ బీగం వేసి వాళ్ళ మీద ఇమ్మీడియట్ సస్పెండ్ చేసేసేయండి. ఎట్టి పరిస్థితిలో ఉంటే ఒప్పుకోండి.
Medical
ఇన్ని స్పాట్ లో ఉండ అసలు బీ- బీగం వేసే ఎవరు లేరు అసలు ఇక్కడ.
మెడికల్ సర్వీసెస్ క్లోజ్ చేయలేదు సార్.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి ఇది. ఆ.